ఇప్పుడు మనకి జీవితం, భీష్ముడి జీవితం లోతుల్లోకి వెళదాం. అంపశయ్య మీద ఉండగా ఆయన జీవితాన్ని గురించి ఆలోచించుకుంటే ఒకటే తెలుస్తుంది, ఏమిటి పొందాడు ఈ పెద్ద మనిషి? జరసా జరయారబ్ధము జీవితము మధురాశల్ మోడులైపోయి భాసుర రాజ్యములనేలగాగలుగి ఏలగాగలిగి అచ్చో సన్యసింపంగా. నేను కాకినాడలో తొంభై ఏడులో ఖండికా శతావధానం అని చేశాను. పది విషయాలు అడగడం, ఒక్కో విషయం మీద పది పద్యాలు చెప్పడం, పది పదులు వంద పద్యాలు రెండో రోజు సాయంత్రం అప్పగించడం. అది విజయవంతంగా తొంభై ఏడులో జరిగింది. అందులో ఇచ్చిన ఒక విషయం భీష్ముడు, భీష్ముడి మీద పది పద్యాలు చెప్పండి అన్నారు. ఒక ఒక్కొక్క ఆవృత్తిలో ఒక్కో రౌండ్లో ఒక్కో పద్యం చెప్పాను. పది ఆవృత్తుల్లో పది పద్యాలు చెప్పాం. పది అంశాలు భీష్ముడు ఇచ్చారు, విశ్వనాథ సత్యనారాయణ గారి మీద ఇచ్చారు, భువన అష్టదిగ్గజాల మీద పద్యాలు చెప్పమన్నారు. అప్పుడు స్వాతంత్ర స్వర్ణోత్సవాలు జరుగుతున్నాయి. తొంభై ఏడు అంటే నలభై ఏడు తొంభై ఏడు యాభై ఏళ్ళు అయింది. కాకినాడలో జరుగుతున్న స్వాతంత్ర స్వర్ణోత్సవాల మీద పద్యం చెప్పమన్నారు, అవధానాల మీద కొన్ని పద్యాలు చెప్పమన్నారు. ఇలా పది అంశాలు ఇస్తే పది అంశాల మీద ఒక్కొక్క అంశంలో ఒక్కొక్క పద్యం, ఒక రౌండ్లో పది పద్యాలు వేరే వేరేవి చెబుతూ మళ్ళీ రెండో ఆవృత్తిలో ఇదివరకు ఏం చెప్పామో అప్పగిస్తూ కొత్త పద్యం చెప్పాలి అప్పటికప్పుడు. మొత్తం మీద రెండు పనులు, అప్పచెప్పడం, అప్పటికప్పుడు చెప్పడం. ఈ రకంగా రెండు రోజుల్లో రాత్రి పడుకోవడం మినహాయిస్తే ఇంచుమించు ఇరవై గంటల్లో వంద పద్యాలు చెప్పి చివర ఏకధాటిగా వంద అప్పగించడం వల్ల ధారణ బ్రహ్మరాక్షసుడు అని బిరుదిచ్చారు. అందులో పద్యం ఇది. జరయారబ్ధము జీవితము మధురాశల్ మోడులైపోయి భాసుర రాజ్యముల నేలగాగలిగి అచ్చో సన్యసింపంగా ఇక్కురు రాజ్యమును నిల్పజాలడినొకో కొట్లాటలైపోయి ఇక్కురు రాజ్యమును నిల్పజాలడినొకో కొట్లాటలైపోయే దుర్భరమౌ జీవితము అంపశయ్యయ కదా భావింప ఎల్లప్పుడూ. భీష్ముడి జీవితం చివరిలో కాదండి, మొదటి నుంచి అంపశయ్యే. అంతా ముళ్ళ కిరీటమే. ముళ్ళ కిరీటం ఉంటుంది ఎవరైనా మహారాజు ఒక్కొక్కడికి, ఈయనకి ముళ్ళ పక్క, పడుకునే పక్కే ముళ్ళ పక్క. అంపశయ్య అంటే ముళ్ళ పక్కే కదా, బాణాల ముళ్ళే కదా గుచ్చుకో. జీవితం అంతా అలాగే ఉంది. బ్రహ్మచర్యం కదా, తోడు లేదు. సత్యవతీదేవి వనాలకు వెళ్ళిపోయింది, అంబా అంబిక అంబాలిక ఆవిడని అనుసరించి వెళ్ళిపోయారు. విచిత్ర వీరుడు చిత్రాంగదుడు ఎప్పుడో పోయారు. వీళ్ళకి పుట్టిన వాళ్ళు ఎవరంటే ఒకడు గుడ్డ అయినా ఒకడు పాండురోగం అయినా. పోయినా విదురుడు మంచివాడు కదా, ఆయన రాజు చేద్దామంటే అప్పటి చట్టాలు అంగీకరించు, ఆయన దాసీపుత్రుడు. ఈ గొడవలన్నీ ఉన్నాయి ఇక్కడ. సరే, ఉన్నవాళ్ళు మంచివాడైన పాండురాజును రాజు చేశారు. అక్కడి నుంచి ధృత ఆయన ఏం చేశాడు, అతి మంచితనానికి పోయాడు. ఆ సింహాసనం మీద ఆయన కూర్చుని ధృతరాష్ట్రుడిని పక్కన కూర్చోబెడితే భారత చరిత్ర వేరుగా ఉండేది.
ఏ విచిత్ర వీరుడు సింహాసనం మీద కూర్చొని భీష్ముడు పక్కన కూర్చోలేదు, అలాగే కూర్చోబెడితే బాగానే ఉండేది. కానీ పాండురాజుకి మంచితనం ఎక్కువ, ఆ మంచితనమే ధర్మరాజు కూడా వచ్చేసింది. మా అన్నగారు ఉండగా నేనేమిటి, రాజ్యానికి నేను అర్హుడైనా సరే మా అన్నగారే కూర్చోవాలి అని ధృతరాష్ట్రుడిని కూర్చోబెట్టి ఈయన పక్కనున్న పాపానికి ఏమైంది, ధృతరాష్ట్రుడు ఫెవికాల్ రాసేసుకున్నాడు ఆ సింహాసనాన్ని వదలకుండా. ఇంకా జీవితాంతం పెద్ద ఫెవికాల్ రాసేసాడు, ఒట్టుకుని వదలలేదు దాన్ని. నేను వదలను ఎంతమంది పోయినా సరే అన్నాడు. ఇది చరిత్ర. త్యాగం చేయగానే సరిపోతుంది, మీరు గమనించండి తేడా ఏమిటో. రామచంద్రమూర్తి త్యాగం ఫలవంతమైంది, భీష్ముని త్యాగం పాపం నిష్ఫలమైందండి. దానివల్ల నష్టం జరిగింది. ఆ త్యాగం చేయకుండా ఆయనే పరిపాలించి ఉంటే భారతదేశ చరిత్ర వేరుగా ఉండేది, భారత కథే వేరుగా ఉండేది. ఎవరి కోసం త్యాగం చేసాం? అపాత్రుల కోసం త్యాగం చేసినట్టయింది. ఎందుకంటే ఈ లోపం అంతా ఎక్కడుందంటే దాశరాజు మనస్సులో ఉంది. ఆయన వరాలు కోరడమే తప్పు అసలు. అదే మొత్తం చీడ, వేరు పురుగుకి చీడ పట్టినట్టుగా వేరు పురుగు చేరి వృక్షంకు చరచురా అని చీడ పట్టేసింది వంశానికి. ఆ షరతులకు అంగీకరించకుండా నాకు ఈ అమ్మాయి వద్దు అని శంతనుడు ఒక్క మాట చెప్పుంటే గొడవ వదిలిపోయేది, అంతే కదా. ఒక మనిషిలో పుట్టే పిచ్చి కోరిక మొత్తం రాజ్యాన్ని ఎలా నాశనం చేస్తుందో ఆలోచించండి దయచేసి. ఒక మనిషిలో పుట్టే పిచ్చి కోరిక భారతంలో స్పష్టంగా చెబుతారు ఒక చోట, రామాయణంలో కూడా చెబుతారు ఆ మాట యుద్ధకాండలో. ఏకే ఏకస్య ఏకో హి కురుతే పాపం కాలపాశ వశం గతక. ఒక్కడు చేస్తాడు తప్పు కాలపాశంలో, మొత్తం రాజ్యం అంతా నాశనం అవుతుంది. వాడి అహంకారానికి, వాడి దుర్మార్గానికి, వాడి స్వార్థానికి బలైపోతుంది. ఇదే చరిత్ర నిరూపిస్తోంది అప్పటి నుంచి ఇప్పటి వరకు. దాశరాజు యొక్క స్వార్థం, దాశరాజు యొక్క దురాశ కౌరవ వంశానికి చీడ పురుగులా పట్టింది. అది మొత్తం తినేసింది. వాళ్ళ అమ్మాయికి సుఖం లేదు, తన వల్ల వంశం నాశనం అయిపోయిందని బాధపడుతూ ఉంది ఆవిడ. మహారాణిగా ఎప్పుడూ భోగాలు అనుభవించాల, అన్నం తినేది కాదు సరిగ్గా, ఎందుకంటే నా వల్లే పాడైపోయింది, మా నాన్న దిక్కుమాలిన వరాలన్నీ కోరాడు, నాకు రాజభోగం పట్టింది సరిపోదా, ఎందుకు అడగాలి ఇవన్నీ. ఇప్పుడు ఎప్పుడో కన్యప్రాయంలో పుట్టినటువంటి కొడుకు గురించి చెప్పాల్సి వచ్చింది, ఆయన్ని పిలిచి వంశాన్ని ఉద్ధరించవయ్యా అని అడగాల్సి వచ్చింది. ఈ కర్మ ఇదంతా. ఇంత అడిగారు, ఎవరినో కన్నారు, ధృతరాష్ట్రుడిని పాండురాజు. ఏమన్నా సుఖపడ్డారా? కొట్టుకు చచ్చారు. వాళ్ళ అన్నదమ్ములు బాగానే ఉన్నా వాళ్ళ పిల్లల మధ్య తగాదాలు వచ్చాయి. ఇక్కడ మళ్ళీ ఆ శంతనుడికి స్త్రీ వ్యామోహం అయితే దుర్యోధనుడికి పదవీ వ్యామోహం. వీడొకడు పుట్టాడు ఇక్కడ ధృతరాష్ట్రుడికి. అంచేత ఆ దుర్యోధనుడి కారణంగా మొత్తం పాండవ కౌరవ వంశాలు కాదు, భూమండలంలో ఇరవై ఒక్క లక్షల మంది లెక్క ప్రకారం అక్షౌహిణికి లక్ష, పద్దెనిమిది అక్షౌహిణిలో ఇంకా ఐదు వేలు పైన లక్షా తొమ్మిది వేల మూడు వందల యాభై మంది సైనికులు ఉంటారు అక్షౌహిణి అంటే. ఆ పదివేలు కూడా కలిపితే ఇరవై ఒక్క లక్షల మంది పోయారు మొత్తం. ఇది ఇంకా పై పైన తేలిన లెక్క. లోపల పోయిన వాళ్ళు రథ చక్ర చక్ర సంరక్షకులు, ఆసుపత్రుల్లో పనిచేసిన వాళ్ళు, రథాల్లో ఉండే వైద్యులు, వీళ్ళందరూ చాలామంది ఉంటారు.
ఒక కోటి మంది సుమారుగా అని చెబుతారు భారతంలో. ఆ రోజుల్లో ఉన్న జనాభా ఎంత, కోటి పోవడం అంటే ఎంత. అలా మొత్తం భూమండలంలో వంశాలు నాశనం అయిపోతేనే నమ్మ శ్రీకృష్ణ పరమాత్మ పదహారు వేల మందిని చేసుకుని ఒక్కొక్కరికి పది మందిని సంతానాన్ని ఇచ్చి లక్ష అరవై వేల మంది సంతానంతో భూమండలాన్ని వృద్ధి చేసి వెళ్ళాడు మహానుభావుడు. మనమంతా శ్రీకృష్ణుని సంతానమే సగర్వంగా చెప్పుకోవచ్చు, అనుమానమే లేదు. శ్రీకృష్ణుడు పదహారు వేల మందిని చేసుకున్న సంతానాన్ని కనడంలో కారణం ఇదొకటి, ఇది తెలుసు ఆయనకి జరుగుతుందని. భూమండలం మీద ఏ వంశం ఉండదు, మళ్ళీ విత్తనం ఉండాలా వద్దా? ఆ సంతానమే తర్వాత అనేక రకాల కులాలు, మతాలు, ప్రాంతాలు అనేక రకాలు మారాయి. ఎవరి కులం ఎవరు చెప్పలేరు. ఇప్పుడు ఇక్కడ అంతా శ్రీకృష్ణుడు కులమే, గొడవలేదు. ఆ వంశం ఉద్ధరింపబడింది అక్కడ. ఈ చరిత్ర పరిణామాలు ఇవన్నీ. అందుకని ఈయన జీవితం ఏమిటి నిజానికి పెద్దయ్యాక ముసలితనం రాదు, జరయారబ్ధము జీవితము. పుట్టినప్పుడే ముసలాడైపోయాడు ఈయన బ్రహ్మచారి, ఈ కోరికలన్నీ విడిచిపెట్టి. మధురాశలు మోడులైపోయే, శోభనం కానీ ఏమి స్త్రీ సమాగమం కానీ కనీసం కష్టసుఖాలు చెప్పుకునే అవకాశం, మధురమైన ఆశలేం లేవు. భాసుర రాజ్యముల నేలగా కలిగి అచ్చో సన్యసింపంగా అక్కురు రాజ్యమును నిల్ప నిల్పజాళులనుకో కొట్లాటలైపోయి. పోనీ అంత రాజ్యాన్ని పరిపాలించే మహాశక్తి ఉండి కూడా ఆయన పక్కన కూర్చోవడం వల్ల, అసమర్థులు సింహాసనం మీద ఉండడం వల్ల ఏమైంది, కొట్లాట అయిపోయింది. ఈయన అనుకున్న వంశవృద్ధి కూడా జరగల, వంశనాశనం జరిగింది. అదే రామచంద్రమూర్తి చేసినటువంటి ప్రతిజ్ఞ త్యాగం ఎందుకు నిష్ఫ సత్ఫలమైంది అంటే, కైకేయి మనస్సులో తన కొడుకు రాజవ్వాలని తప్పితే రాముడు వంశం నశించాలనే దుర్మార్గం లేదు ఆవిడకి. తన కొడుకు గురించే కోరింది. అప్పుడేదో కాస్త ఆ పన్నెండు పద్నాలుగేళ్ళు దూరంగా ఉంటే అసమ్మతి వర్గం గొడవలు ఎట్టకుండా ఉంటాడు కదా అని పంపించింది ఆవిడ. రాజకీయం అంతవరకే. మరి ఊళ్ళో ఉంటే పదవి కోల్పోయిన వాడు అక్కడే ఉంటే ఉన్న పదవిలో ఉన్నవాడిని ఉండనిస్తాడండి, ఉండనివ్వడు కదా, ఏదో ఒకటి పెడుతూ ఉంటాడు అక్కడ. అందుకని ఆవిడ పద్నాలుగేళ్ళు వీడికి. ఎందుకంటే తృతీయ త్రేతాయుగం చట్టాల ప్రకారం పద్నాలుగేళ్ళు సొంత ఆస్తికి తల్లిదండ్రులకు ఎవరైనా దూరంగా ఉంటే త్రేతాయుగం చట్టాల ప్రకారం పద్నాలుగేళ్ల తర్వాత వాళ్ళ మీద ఎటువంటి హక్కు ఉండదు ఆస్తి మీద కూడా. ఆ నిబంధన ద్వాపర యుగానికి పన్నెండేళ్ళు. అందుకే పాండవుల వనవాసం పన్నెండేళ్ళు, పదమూడేళ్ళు పాండవులది పదమూడేళ్ళు, అదే పద్నాలుగు పదమూడు. కలియుగానికి పన్నెండేళ్ళు. ఇప్పుడు కూడా ఎవరైనా ఇంట్లోంచి ఎవరైనా అబ్బాయి వెళ్ళిపోతే వాడు పన్నెండేళ్ల తర్వాత తిరిగి వస్తే ఆస్తి ఇవ్వాల్సిన అవసరం లేదు. పన్నెండేళ్ళు నువ్వు కుటుంబ బాధ్యతలకు దూరంగా ఉన్నావు కాబట్టి నీకు దీని మీద హక్కు లేదని చెప్పేయచ్చు, చట్టం అంగీకరిస్తూ. ఇవ్వ అన్నదమ్ములు ఇవ్వాలని ఇచ్చుకుంటే ఇవ్వచ్చు, మంచితనం, అది వేరే విషయం. చట్టం అక్కర్లా. పద్నాలుగు పదమూడు పన్నెండు ఈ రహస్యాలు ఇవి. శ్రీరాముడు వనవాసం పద్నాలుగేళ్ళు, పాండవుల వనవాసం అజ్ఞాతవాసం కలిపి పదమూడేళ్ళు, కలియుగంలో పన్నెండేళ్ళు. కుటుంబానికి దూరంగా ఎక్కడో ఉండి నేను తర్వాత ఆస్తి తీసుకుంటానంటే ఎలా కుదురుతుంది, బాధ్యతలు లేకుండా అంత ఆలోచిస్తారు పెద్దలు, చట్టాలు చేసేవారు. మనుస్మృతి సహా అన్నీ ఉన్నాయంటే అంత ఆలోచించారు.
అందుకని ఇంత చేస్తే రాజ్యంలో గొడవలైపోయాయి. అంచేత ఈ జీవితం ఎటువంటిది అంటే దుర్భర జీవితం, జీవి జీవితం అది అంపశయ్యే కదా భావింపగానెప్పుడు దుర్భరమవు జీవితము. ఆయన జీవితం మొదటి నుంచి అంపశయ్యే, ఎప్పుడు ఆయనకి భోగశయ్య కాలేదా జీవితం. ఇది మనం గ్రహించగలిగితే మన జీవితాలను కూడా మనం కాపాడుకోగలుగుతాం, ఆ అంపశయ్య అయిపోకుండా చూసుకోగలగాలి. ఇంకొక సందేహం అందరికీ వచ్చేదానికి సమాధానం చెబుతాను నేను. భారతం వ్యాస భారతం ఆధారంగా, భీష్ముడి మాటలే ఆధారంగా, ద్రౌపది వస్త్రాపహరణం అప్పుడు కూడా భీముడు లే లేచి ఆటంకం చెప్పలేదు కదండి, అది అధర్మం కదా. ఆయనకి రాజ్యాధికారం లేకపోతే లేకపోవచ్చు, తన ఎదురుగా అంత అధర్మం జరుగుతుంది, పైగా తను చెబితే వింటారు కదా, అక్కడ లేచి చెప్పచ్చు కదా అని అంటారు చాలామంది. కానీ ఆ కాలంలో ఆయన చేసిన ప్రతిజ్ఞ ఏమిటంటే, సింహాసనం మీద ఎవరున్నారో వారి ఆజ్ఞ నేను పాటిస్తాను అన్నాడు. ధృతరాష్ట్రుడి నోట ఒక్క ముక్క రాలేదు. పైగా ఈ సన్నాసి ఏం చేస్తున్నాడు అంటే, జూదం ఆడుతుంటే ఎవరు గెలిచారు, ఎవరు గెలిచారు, ధర్మరాజు ఏ పందెం వేశాడు, ముక్కలాట ఎక్కడాడారు, ఏ మండపంలో, ఇవన్నీ అడుగుతున్నాడు. నేను బాగా he so interested in this. రాజుగా ఆపాలా వద్దా? ఈ ఇంట్రెస్ట్ ఏంటండి ఇక్కడ పక్క నుంచి వీడియో తీస్తావా? కనీసం వస్త్రాపహరణానికి లాక్కొచ్చారు, ఇలాగ జుట్టు పట్టుకొని లాక్కొచ్చారంటే అప్పుడు ఆజ్ఞాపించొద్దండి. భీష్మ లే, వెంటనే దుర్యోధనుడు నియంత్రించంటే తలకాయ తెగిపోయేది తాటిపండులాగా ఒక్క దెబ్బతో. అందుకోసం చూశాడు భీష్ముడు. మాటి మాటికి ధృతరాష్ట్రుడి కేసు చూడడమే, మాటి మాటికి ధృతరాష్ట్రుడి కేసు చూడడమే, ఈయనేమో ఇలా కూర్చోవడమే. అక్కడికి చెవిలో చెప్పేవాడు సంజయుడు భీష్ముడు ఇద్దరు కూడా ఇది జరుగుతుంది, ఇది జరుగుతుంది, దురదృష్టం దురదృష్టం అంతే. ఇక్కడ దురదృష్టం ఏంటి? ఎప్పుడు సింహాసనం మీద ఉన్నవాడు, బాధ్యత ఉన్నవాడు తగిన చర్య తీసుకోవాలి. లేకపోతే రాజ్యంలో జరిగే ప్రతి పాపానికి ప్రధానంగా ఉన్నవాడు బాధ్యత వహించవలసిందే. అందుకే కఠినంగా ఉంటారు కొందరు. రాష్ట్రమైనా దేశమైనా అంతే. రాజ్యంలో రాష్ట్రంలో జరిగిన బాధ్యత పాపాలకి ముఖ్యమంత్రిది బాధ్యత, దేశంలో జరిగే పాపాలకి ప్రధానమంత్రిది బాధ్యత. ఎవరైనా తప్పించుకోగలరు, వారు తప్పించుకోలేరు. ఎందుకంటే సింహాసనం మీకు అధికారం ఉంది, మీరు ధర్మం కోసం వినియోగించకపోతే దేనికోసం వినియోగిస్తారు మీరు? ధృతరాష్ట్రుడికి పడిన శిక్ష ఏమిటో తెలుసుగా. పదిహేను ఏళ్ళు చచ్చి చెడి కొడుకులందరినీ చంపిన భీముడు అన్నం పెడుతుంటే నోరు మూసుకుని తిన్నాడు, అదే శిక్ష. ఉన్న కాలంలో కూడా సుఖంగా లేడు, ఎప్పుడూ భీముడు కాలంలోకి రావడమే. కుటుంబంలోనైనా అంతే, కుటుంబంలో యజమాని అయిన మగవాడు చర్య తీసుకోవాలి పిల్లల మీద, ఎవరి మీదైనా సరే. కుటుంబంలో తేడా ఎక్కడున్నా మగవాడు చర్య తీసుకోవాలి. మా ఇంట్లో నా మాట నడవదండి, వెళ్ళిపోయి సన్యాసం పుచ్చుకో, ఎందుకు కూర్చున్నావు ఇక్కడ? ఖచ్చితంగా జరిపించాలంతే అక్కడ, లేకపోతే పాపం నీదే, అన్నీ అనుభవించాల్సిందే. నీ మాట నడిచేలా చేసుకోవలసిన పూచి కూడా నీదే. ఎందుకంటే ఏదైనా జరిగితే పేపర్లో ఈయన పేరే వస్తుంది, పిల్లల పేరు రావమ్మా, పలానా ఆయన అబ్బాయి అంటారు. పైగా పోలీస్ స్టేషన్లో కూడా ఏమంటారు, సన్ ఆఫ్ రాయమంటారు. ఇదో గొడవ ఉంది కదా, అల్లుడు ఆఫ్, మేనల్లుడు ఆఫ్, తోడల్లుడు ఆఫ్ ఉండదు, సన్ ఆఫ్ రాయమంటారు. మరి సన్ ఆఫ్ దగ్గర మన పేరు పడుతుందంటే పిల్లల్ని చూసుకోవాల్సిన పని మనది కాదా?
ఆ బాధ్యత కుటుంబమైనా అంతే, రాష్ట్రమైనా అంతే, దేశమైనా అంతే, రాజ్యమైనా అంతే. ధృతరాష్ట్రుడు మాట్లాడు, ఈయన అక్కడ కూర్చున్నాడు. ఇంకా ఆయనకి ఆ క్షణానికి ఆయనకి తోచింది ఏమిటి అంటే, ఇది ఏదో కర్మవశాత్తు జరుగుతోంది, ఇంత మహారాజు ఉండి ఇంత ఘోరం జరుగుతున్నా మాట్లాడడం లేదు అంటే ఏదో జరగవలసి ఉండి దానికి ప్రాతిపదికగా ఇది జరుగుతోంది అని ఆయన ఏం చెప్పాడు అంటే, ద్రౌపది అడిగితే కూడా, అమ్మా మమ్మల్ని ఏం చెప్పమంటావు, ధర్మరాజు చెప్పాలి, నేను ధర్మం ప్రకారం ఓడిపోయావు, అధర్మం ప్రకారం ఓడిపోయావు, ధర్మరాజు చెప్పాలి, ఓడిపోయిన వాడు చెప్పాలి కదా అని ఆయన మీదకి నెట్టాడు. అది ఒక నెట్టడమే కాదు విషయం కూడా. ధర్మరాజు అంతకంటే బద్దగించి కూర్చున్నాడు. పేకాట ఆడేటప్పుడు మొక్కై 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 అని తొక్కేసాడు మొత్తం. ఇక్కడ బాగా యమ ఇంట్రెస్ట్గా ఆడాడు, మామూలుగా ఆడడం కాదు ఇక్కడ. దానికి పరిష్కారం ఫలితం వచ్చేసరికి మాత్రం దురదృష్టం దురదృష్టం, విధి నిర్ణయం. నువ్వు ఆడేసి విధి నిర్ణయం అంటావేటి ఇక్కడ? నీ అంతకు నువ్వు వెళ్ళిపోయి పేకాట క్లబ్కి వెళ్ళిపోయి వాళ్ళు పిలవకపోయినా సరే ఏయ్ మొక్కై కొత్త పేక లేదా అని చెప్పి మొత్తం ఆడేసి ఆరు ఎకరాలు అమ్మేసిన తర్వాత విధి నిర్ణయం అంటే, ముందు ఆ పేకాటకి వెళ్ళేటప్పుడు విధి నిర్ణయం కాదు, విధి నిన్ను పిలిచిందా, విధి అనేది ఎక్కడుందండి ఎవడైనా చూపించండి. ప్రతిదాన్ని తోసేయడం ఇక్కడ. అదే ఏదైనా వ్యాపారంలో పది లక్షల లాభం వచ్చి మరి మనం అంటే ఏమనుకుంటున్నామో తెలివితేటలు ఉండాలి అని మాట్లాడతాం అక్కడ. అది నీ నిర్ణయమా? ఓడిపోతే విధి నిర్ణయమా? నమస్కారం నాయన నీ ప్రజ్ఞకి. ఓడిపోతేనేమో విధి నిర్ణయం, గెలిస్తేనేమో మన ప్రజ్ఞ. దేవుడు అని వెర్రేళ్ళ ఉన్నాడు అందరికీ ఇక్కడ. భీష్ముడిని వదలలేదు ఆయన, మన వదులుతాడా? అంటే ద్రౌపది వస్త్రాపహరణంలో భీముడు మాట్లాడక భీష్ముడు మాట్లాడకపోవడం అధర్మమే, అనుమా అందులో అనుమానమేలా, ఎవరు ఏ పండితులు దాన్ని సమర్థించలేరు. కానీ ఆయనే ఒక సందర్భంలో చెప్పింది, నన్ను ఏం చేయమంటారండి, రాజాజ్ఞ, రాజాజ్ఞ ప్రకారం సైనికుల్లా ఉండాలి, నేను రాజుకు ఎదురు చెప్పకూడదు. ఆయన నోరు ఎప్పుడయ్యే చెవిలో గుచ్చుకుని గుచ్చుకుని చెవిని ఇల్లు కట్టుకుని చెప్పినా సరే ఆయనకి ఎక్కట్లేదు, ఆయన మనసులో వీడియోలు తీస్తున్నాడు ఆయన, నన్ను ఏం చేయమంటావు అని ఒక రాజధర్మానికి సైనిక ధర్మానికి కట్టుబడి ఉండిపోయాడు. కానీ ఆ దుఃఖం ఆయనలో ఉంది. ఎప్పుడు సమాధానం చెప్పాడో తెలుసా? నేను తప్పు చేశానయ్యా, నేను తప్పు చేశానయ్యా, వికర్ణుడు పాటి ధైర్యం కూడా నేను చేయలేకపోయానయ్యా. దుర్యోధనుడికి సొంత తమ్ముడే అయినా, ధృతరాష్ట్రుడికి పుట్టినవాడైనా, వంద మందిలో ఒకడే అయినా, కౌరవుల్లో ఒకడే అయినా ఆ ఇల్లాలని ఇలా బాధపెట్టడం తప్పు అని లేచి ప్రశ్నించాడే చిన్నవాడైన వికర్ణుడు. ఎందుకో ఆ పాటి ధైర్యం లేకపోయిందయ్యా అని ఎవరితో అన్నాడో తెలుసా? అర్జునుడితో అన్నాడు. ఎప్పుడో తెలుసా? యుద్ధం అయిపోయాక, పది రోజులు అయిపోయాక, పదకొండో రోజు సాయంత్రం యుద్ధం కూడా అయిపోయాక తాతగారు అంపశయ్య మీద ఉన్నాడు, ముళ్ళ పక్క మీద అవి నేను వేసిన బాణాలే ఎలా గుచ్చుకుంటున్నాయో, ఎంత పాపాత్ముని నేను అని బాధపడుతూ అర్జునుడు దగ్గరికి వచ్చి, తాత తాత బాణాలు గుచ్చుకుంటున్నాయంటే, అర్జున బాణాలు గుచ్చుకోవడం లేదయ్యా, తాత చూడుమా ఏకవస్త్ర నకట ధర్మం విదేనా తప్పింపుమా ద్రౌపదీ సతిని వస్త్రం ఊడ్చుసున్నారనన్.
ఆ ఇల్లాలు చిన్న పిల్ల నా మనవరాలు ఏడ్చి ఏడ్చి తాత చూడవయ్యా అంటే రాతిలా కూర్చున్నానయ్యా, రాతిలా కూర్చున్నానయ్యా, మనస్సు ఎందుకంత జడ పదార్థం అయిపోయిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లా. తాత చూడుమా ఏకవస్త్ర నకట ధర్మం ఇదేనా తప్పింపుమా ద్రౌపదీ సతిని వస్త్రం బుచ్చుచున్నారణన్ రాతిన్బోలెను మానసంబచట దుర్మార్గంబు సైరించి రాతిన్బోలెను మానసంబచట దుర్మార్గంబు సైరించి ఆ మ్రోతల్ శ్రోత్రములందు గింగురులుగా మ్రోయుంగదా నేటికిన్. ఇది ఖండికా శతావధానంలో భీష్ముడి గురించి చెప్పిన మాట. అర్జునుడితో అంటున్నాడు, అబ్బా నీ బాణాలు గుచ్చుకోవడం లేదయ్యా, నాకు వేరే బాణాలు గుచ్చుకుంటున్నాయి. చిన్నదాన్ని, ఐదుగురి పిల్లల తల్లినయ్యా, నీ ఇంటి కోడల్ని, నీకు మనవరాలను అవుతాను. ఇంత అన్యాయంగా నిండు సభలో ఏకవస్త్ర పరపురుషుని కాదు సొంత భర్తను కూడా చూడ్డానికి ఇబ్బంది పడే మూడు రోజుల సమయంలో నన్ను లాక్కొచ్చి జుట్టుపట్టి లాక్కొచ్చి వస్త్రాపహరణం చేస్తుంటే ఇంతమంది పెద్దలుండి చూస్తూ ఉంటారా? ముఖ్యంగా భీష్మ పితామహ అని అన్నా నా నోరు మెదలలేదయ్యా. దుర్ ధృతరాష్ట్రుడు చెప్పాలి, ధృతరాష్ట్రుడు చెప్పాలని కూర్చున్నా. ఒక్క దెబ్బ ధృతరాష్ట్రుడినే వేసేసి ఉంటే శనుదులు పోయి వస్తే చెడ్డ పేరు వచ్చింది, వేరే విషయం అది. కొంతమంది కాకపోయినా కొంతమంది అనే అర్థం చేసుకుంటారు. వాడు పాపాత్ముడైతే నేను కావాలా, వాడు గుడ్డివాడు కానీ నేను గుడ్డివాడిని కాదు కదా. ఎందుకో మనస్సు జడ పదార్థం అయిపోయిందయ్యా, ఏమి నిర్ణయమో తెలియదు. ఏ భగవంతుడు మహాశక్తి పైన ఉండి నా మనస్సును అలా చేసిందో నాకు తెలియదు. అందుకని ఆ మ్రోతలు ఇప్పటికీ నాకు మోగుతున్నాయి ద్రౌపది ఆర్తనాదాలు. ఆ ఆర్తనాదాలు గుచ్చుకుంటున్నాయి కానీ నీ బాణాలు గుచ్చుకోవట్లేదని పశ్చాత్తాపపడ్డాడమ్మా, పశ్చాత్తాపపడ్డాడు. అందుకని భీష్ముడు మోక్షం పొందగలిగాడు. ఎంతటి పాపానికైనా పశ్చాత్తాపం వల్ల మోక్షం వస్తుంది. అది స్థిరంగా ఉండాలి, చిరంగా ఉండాలి. అది ఆయన చెప్పినటువంటి సమాధానం.